Hi viewers, నిన్న కలెక్టర్లతో Chandrababu గారు, మన పవన్ కళ్యాణ్ గారు, ఇంకా రిమైనింగ్ మంత్రులంతా కలిపి ఒక కాన్ఫరెన్స్ అనేది పెట్టారు. అందులో Chandrababu గారు మాట్లాడి సింప్లీ సూపర్ అండి. ఎలా అంటే, మనం అధికారులుగా ఉన్నాం, లేదా మేము పాలకులుగా ఉన్నాం, రూల్స్ ఫాలో అవుతాం, ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి, అలా వద్దు. కొన్నిసార్లు మానవతా దృక్పథం కూడా ఉండాలి. రూల్స్ వైలేట్ చేయమని అంటలా, అది రూల్కి కరెక్ట్గా ఎలిజిబిలిటీ లేదు, మ్యాచ్ అవ్వట్లేదు, ఇలా కాదు. అవతల అవసరంలో ఉన్నారు అండ్ అవతల మనం చేయొచ్చు అనుకుంటే చేసేయండి. ఇదిగో దీనికి డబ్బు కావాలి అనుకున్నప్పుడు సరే వెయిట్ చేయండి, డబ్బు ఇస్తాం. దీనికి డబ్బు అవసరం లేదు అనుకున్నప్పుడు అడిగేయండి, మంచి అనేది ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పున్నారు. నిన్న ఆయన మాట్లాడుతూ, గతంలో జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవస్థను ఎలా భ్రష్టు పట్టించున్నారు. మరీ ముఖ్యంగా ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ IAS officer అంటే ఒక రేంజ్ ఒకప్పుడు, బట్ జగన్మోహన్ రెడ్డి వల్ల అసలు ఆల్మోస్ట్ దూరం పెడతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్లు అంటే. వద్దు, మరలా మునుపటి వైభవం నేను తీసుకొస్తా. ఒకనాడు ఉన్న Chandrababu Naidu ఎలా పరిపాలించాడు ఏంటనేది ఇప్పుడు మరలా చూపిస్తా. గతంలో మొండిగా ఉన్నాను, స్ట్రిక్ట్గా ఉన్నాను, మరి అంత ఇదిగా ఇప్పుడు నేను ఉండను. అంతా కలిసే పని చేసుకుందాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, ప్రజలందరూ కూడా గొప్ప ప్రభుత్వం, మంచి అధికారులు అన్న ఫీలింగ్ వాళ్ళకి రావాలి, ఆ రకంగా మనం ఉందామని చెప్పున్నాడు. నెక్స్ట్ వీడియో సెట్ చేస్తాను చూడండి.
రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని, ప్రతి ఒక్క ఇష్యూని. రూల్ బౌండెడ్ గా మీరు ఆలోచించినంత వరకు సమస్య పరిష్కారం కాదు. కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది. అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి. మీ సబార్డినేట్స్ కూడా ఎక్కడ కానీ మీరు చెప్తున్నా, మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి. ప్లింతీ లాంగ్వేజ్ వాడడం, లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మాదిరిగా బిహేవ్ చేయడం, అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది. కొలీగ్స్ ని ఏ విధంగా పని చేయించాలో రాజీ లేదు, కానీ వల్గర్ గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం, దాన్ని మీరు ఫాలో కావాలి. మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు. వ్యవస్థలో ఒక భాగమైనప్పుడు హెడ్ ఆఫ్ the organisation ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది యాక్సెసిబిలిటీ. మీ టైం ఇయర్ మార్క్ చేసుకోండి. నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎంఓ ఏ విధంగా పనిచేసాం, టైం ఎట్లా మేనేజ్ చేసాం, నేను ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, అన్ని విషయాలు, ఒక పక్క మీటింగ్స్, ఒక పక్క పబ్లిక్ రిలేషన్స్, ఒక పక్క మా పార్టీ వర్క్, అన్నిటి కూడా మేము ఇయర్ మార్క్ చేసుకొని ముందుకు పోతున్నాం. అందరికి యాక్సెసిబిలిటీ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం. మీరు కూడా వీలైనంత వరకు యాక్సెసిబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది. రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని, ప్రతి ఒక్క ఇష్యూని. రూల్ బౌండెడ్ గా మీరు ఆలోచించినంత వరకు సమస్య పరిష్కారం కాదు. కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది. అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి. మీ సబార్డినేట్స్ కూడా ఎక్కడ కానీ మీరు చెప్తున్నా, మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి. ప్లింతీ లాంగ్వేజ్ వాడడం, లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మాదిరిగా బిహేవ్ చేయడం, అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది. కొలీగ్స్ ని ఏ విధంగా పని చేయించాలో రాజీ లేదు, కానీ వల్గర్ గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం, దాన్ని మీరు ఫాలో కావాలి. మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు. వ్యవస్థలో ఒక భాగమైనప్పుడు హెడ్ ఆఫ్ the organisation ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది యాక్సెసిబిలిటీ. మీ టైం ఇయర్ మార్క్ చేసుకోండి. నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎంఓ ఏ విధంగా పనిచేశాం, టైం ఎట్లా మేనేజ్ చేశాం, నేను ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, అన్ని విషయాల్లో ఒక పక్క మీటింగ్స్, ఒక పక్క పబ్లిక్ రిలేషన్స్, ఒక పక్క మా పార్టీ వర్క్, అన్నిటికి కూడా మేము ఇయర్ మార్క్ చేసుకొని ముందుకు పోతున్నాం. అందరికి యాక్సెసిబిలిటీ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం. మీరు కూడా వీలైనంత వరకు యాక్సెసిబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది.